బీసీలను మోసం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో పెద్ద స్కాంకు తెరతీశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు అల్లి రాజబాబు యాదవ్ ఆరోపించారు. మంగళవారం కాకినాడలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీలకు సంక్షేమం పేరుతో 250 కోట్ల భారీ స్కామ్కు కూటమి ప్రభుత్వం పాల్పడిందని అన్నారు. ఒక్కో లబ్ధిదారుడుకు రాష్ట్ర ప్రభుత్వం 23,000 రూపాయలు కేటాయించడం జరిగిందని రాజబాబు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వాసుపల్లి కృష్ణ, పెనుపోతు సత్యబాబు, సంఘాని నందం, బెజవాడ బాబీ, అనసూరి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
రాజబాబు యాదవ్, కాకినాడ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశారో మీ అందరికీ తెలుసు. సూపర్ 6 అమలు చేయకుండా వారికి లబ్ధి చేకూరే విషయాల్లోనే, అంటే బీసీల మీద ఓ రూపాయి ఖర్చు పెడితే 10 రూపాయలు మిగిలే విధంగా ప్లాన్ చేసుకొని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఈ స్కీమ్ పాతదే. బీసీ మహిళలకు, ఈబీసీ మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమము అని ఒక స్కీము తీసుకొచ్చి దానికి ప్రతి మహిళకు 23,000 ఖర్చు అవుతుందని టెండర్స్లో 56 కంపెనీలని డిస్క్వాలిఫై చేసి చివరికి 3 కంపెనీలు ఉండే విధంగా ప్లాన్ చేసుకొని 3 కంపెనీల్లో కూడా L1కి 5%, 5% మాత్రమే వర్క్ ఇచ్చి వీళ్ళకి అనుకూలంగా ఉండి మళ్ళీ ఈ కంపెనీ నుంచి క్విక్ బ్యాక్ వెనక్కి డబ్బులు ఇచ్చే కంపెనీలు 2 సెలెక్ట్ చేసుకొని అందులో వారికి 95% వర్క్ ఇచ్చే స్కామ్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నారు. మీకు మే 28ని మహిళా దినోత్సవం రోజుని చంద్రబాబు నాయుడు గారు ఘనంగా మహిళల్ని 1 లక్ష మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తారన్నారండి. కోటీశ్వరులు చేస్తానన్నారు. అందులో భాగమే ఈ కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం, ట్రైనింగ్. అయితే కుట్టు మిషన్ ఖరీదు 4,300. ట్రైనింగ్ ఇచ్చే శిక్షణ ఇచ్చే ఏజెంట్కి, కాంట్రాక్టర్కి 3,000, అంటే 7,300 ఈ విషయంలో ఖర్చు పెడుతున్నారు. కానీ టెండర్లు పిలిచింది 23,000, అంటే ఇంకా 16,700 కోట్ల, 1,670 కోట్ల స్కామ్ ఇది. అలాగే నెక్స్ట్ పేజ్ కింద కాపు మహిళలు, ఈబీసీ కాపు మహిళలు, రాజులు, అలాగే మిగతా కులాల నుంచి కూడా ఒక 50,000 మందికి ట్రైనింగ్ ఇచ్చే ప్రాసెస్, అది ఇది కలిపి మొత్తం స్కామ్ విలువ 2,45,000 కోట్లు. ఈ విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని మీద ఒక అధ్యయనం చేసి దాని తాలూకు వివరాలన్నీ మీ ద్వారా, అంటే ప్రెస్ మీడియా ద్వారా బయటపెట్టి ఈ విషయంలో బీసీ మహిళల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. బీసీలు అంటే మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి చులకన భావం. 2014 ఎన్నికల్లో 146 హామీలు ఇచ్చి ఏ హామీ కూడా అమలు చేయకుండా, హామీలు అమలు చేయమన్నా మన మత్స్యకారుల్ని తొక్కతీస్తాను తోలు తీస్తానని ఏ విధంగా మోసం చేశారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా నాయి బ్రాహ్మణుల్ని హామీలు అమలు చేయమంటే వారికి గుళ్ళో ఉద్యోగాలు ఇస్తామని, బోర్డు మెంబర్ ఇస్తామని ఇలా రకరకాల హామీలు ఇచ్చి 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణులు సెక్రటరియట్లో అయ్యా మా సంగతి ఏంటని అడిగితే పవిత్రమైన సెక్రటరియట్లోకి మీరు ఎలాగ అడుగు పెడతారు అనేసి వాళ్ళని అవమానించిన తీరు కూడా మీ అందరికీ తెలుసు. ఇంకా యాదవుల విషయం వచ్చేటప్పటికి
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ సారాంశం ఏంటంటే, బీసీలు అలాగే బడుగు బలహీన వర్గాల పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాల కోసం కొన్ని వివరాలు చెప్పాలనుకుంటున్నాం. బీసీ మహిళలు పేరు చెప్పి కుట్టు మిషన్లు అనే ఒక పథకం పెట్టే అధికార పార్టీ ఈరోజు పెద్ద మోసానికి, ఒక పెద్ద స్కామ్కి ఒడిగడుతుంది. దానిలో షార్ట్ కట్లో కొన్ని వివరాలు చెప్పాలనుకుంటున్నాం. కుట్టు మిషన్ విలువ వచ్చేసేసి ఒక్కొక్కటి 4,300 అండి. తర్వాత దాని ఖర్చులు ఏదైతే ట్రైనింగ్ ఇస్తారో దానికి 3,000, టోటల్గా 7,300 ఖర్చు అవుతుంది. 7,300 గాను 1,00,000 మందికి లెక్కేసుకుంటే 73 కోట్లు మాత్రం అవుతుంది. కానీ ఇక్కడ 73 కోట్లకు గాను 245 కోట్లు ఇక్కడ టెండర్లు పిలవడం జరిగింది. ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి వచ్చేసి 7,300 అయ్యేటప్పుడు ఈ దాదాపుగా దీని మీద వాళ్ళకి మిగిలేది ఎంత అంటే 167 కోట్లు. ఇది పట్టపగలు ఇది దోపిడీ అంటారా లేకపోతే ఏమంటారండి? మరి ఏదైతే అయినా విజనరీ అని అన్నారో, విజనరీ అంటే ఆలోచనలు ఇలాగే ఉంటాయా? విజనరీ ఆలోచనలు దయచేసి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ దీన్ని గమనించాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పెద్ద పెద్ద స్కాములు చేయడం కాదండి. మీరు ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే రెండొంతులు ఇస్తానన్నారు. దాని మీద కొద్దిగా దృష్టి పెడితే సాధారణమైన ప్రజానికం అంతా బ్రతుకుతారని మేము ఈ సభాముఖం తెలియజేయడం జరుగుతుంది. మీరు అలా కాకుండా ఇలాగ మోసాలు చేసుకుంటూ పోతాం, మేము ఏం చేస్తే జరుగుతుంది అనుకుంటే ఇది ఎంతో కాలం నిలబడదండి. దయచేసి దీని మీద గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా మేము చేసుకుంటూ పోతాం అంటే కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే అక్కడ టెండర్లు దాదాపుగా 60 మంది వేస్తే అందులో అందరూ పోగా ఒక ముగ్గురు మాత్రం మిగిలారు. అందులో A1 వచ్చేసేసి A1 వ్యక్తికి మీరు ఇచ్చిందంత 5%, కానీ A2 2 3 L1 L2 L2 L3 వీళ్ళిద్దరికి ఇచ్చింది 95%. అసలు L1కి టెండర్ వస్తే ఆయన క్వాలిఫై అయితే మిగతా ఇద్దరు సెకండ్ థర్డ్ గ్రేడ్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ముందు పెట్టి వాళ్ళకి 95% ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దీని వెనకతలు ఉన్న మతలబ్ ఏంటి? దీని మీద ప్రజలకి మీరు సాయం చేసేవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఈవేళ బీసీల పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన మీరు మొన్నటికి మొన్న మత్స్యకారు భరోసా ఒకటి జరిగింది. మత్స్యకార భరోసాకి గత ప్రభుత్వం ఏం చేసిందండి? ఏదైతే లిస్టు జరిగిందో లిస్టు అయిన వెంటనే దానికి ఏమైనా ఒకవేళ యూనిట్ల పరంగా కానీ ఏమైనా డిస్క్వాలిఫై అయిన వాళ్ళ లిస్టు ఏదైనా ఉంటే మళ్ళీ దానికి రీవెరిఫికేషన్ చేసి 6 నెలలు కరెంటు బిల్లుకి టాలీ చేసుకుని 6 నెలలు కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటితే వాళ్ళకి మత్స్యకార భరోసా క్యాన్సిల్ అయ్యేది. ఇప్పుడు మీరు అలా కాదు, వన్ టైం సెటిల్మెంట్ అన్నట్టు ఒకసారి ఇచ్చిన పథకమే మళ్ళీ రెండోసారి ఎవరికైతే పథకం రాలేదు వాళ్ళందరికీ మళ్ళీ ఈ పథకం లేదు. ఈ రోజు గొల్లుమని ఎడుతున్నారండి మత్స్యకారులు అందరూ. మొన్నటికి మొన్న మీ మంత్రి ఆ ఎర్రమనాయుడు వాళ్ళ అబ్బాయి రామనాయుడు తోటి ఏం చెప్తున్నారండి? మూలపేట పోర్టు మా చంద్రబాబు నాయుడు కట్టించారు. మూలపేట పోర్టు మీరు ఎక్కడ కట్టించారండి బాబు? జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారండి. 4 పోర్టులు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 4 మేజర్ ఫిషింగ్ హార్బర్లు ఎవరి వల్ల కాదు సార్. కానీ దాన్ని ఎట్టుకొచ్చేసి మీ పేరు పెట్టుకుందామని అంటే అక్కడ వద్దండి. మేము చూసాం కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏరియల్ సర్వేలు చేశారు, అక్కడికి వెళ్ళి శంకుస్థాపన చేశారు. అక్కడికి దాదాపుగా 50%, 70%, 90% కూడా పోర్టులు మొత్తం అలాగే హార్బర్లు కూడా ఆయన కట్టగలిగారు. మీరు ఏమీ కట్టకపోతే ఒక రాయి కూడా శంకుస్థాపన చేయకపోగా, ఒక పునాది కూడా వేయకపోగా మీ పేరు పెట్టుకోవాలనుకోవడం మీ మంత్రుల చేత మా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కట్టారని చెప్పడం ఎంతవరకు న్యాయమండి? ఇప్పటి వరకు చరిత్రలో పోర్టులు కట్టిన చరిత్ర వరకు లేదండి. 4 పోర్టులు ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్టులు కట్టాడు, 10 ఫిషింగ్ హార్బర్లు కట్టాడు.
మీరేం చేశారండి? ఆయన ఏమైనా అనుభవం లేదన్నారు, మీకు అనుభవం ఉందన్నారు. అనుభవం ఉన్న మీరు ఏమి చేయలేకపోయారు. పైగా ఆయన పథకాలు మీ పథకాలుగా చెప్పుకోవాలనుకున్నారు. ఇక మీద ఎలాంటి దుశ్చర్యలు చేయకుండా ఇంతటితోటి ఈ స్కామ్ మీద మాత్రం మీరు దృష్టి పెట్టి బీసీలకు తగిన న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.